ఆల్రెడీ స్టార్ట్ అయింది. వచ్చిండు ఎక్కిస్తున్నారు. అరే రే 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 భయ్యా, అయ్యి తీసుకోరా తమ్మి, తీసుకో, ఇది తీసుకో, అది తీసుకో. లేపు లేపు లేపు. భయ్యా జరగండి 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 భయ్యా, ప్లీజ్ జరగండి. ఏ పవన్, ఎమ్మెల్యే సీనియర్ లీడర్లను తీసుకో, ఎమ్మెల్యే సీనియర్ లీడర్లను తీసుకో అన్న, ఎమ్మెల్యే సీనియర్ లీడర్లను తీసుకో ప్లీజ్ ప్లీజ్, దయచేసి ప్లీజ్. ఎంపీ సాబ్ తీసుకో. నవీన్ అన్న, నవీన్ అన్న ముందుకు రండి ప్లీజ్. సార్ని ముందు తీసుకో, సార్ని ముందు తీసుకోండి. నవీన్ భాయ్ ముందుకు రండి.
ఎన్నో ఎన్నో కులాలు, మరెన్నో మతాలు, ఎన్నో భాషలు, మరెన్నో రాష్ట్రాలు, ఎన్నో రకాల వైవిధ్యాల అద్భుతమైన సమాహారమైన మన భారతదేశానికి స్వాతంత్రం లభించి ఇవాళ 78 సంవత్సరాల నిండి 79వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భాన భారతీయులు ఎక్కడ ఉన్నా ప్రపంచంలో, మన తెలుగువారు భారతీయులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా వారందరికీ మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి తరపున, అదేవిధంగా భారత రాష్ట్ర సమితి తరపున అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్రాన్ని ఆర్జించడానికి మనకు ఇవాళ స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే ఒక మహదవకాశాన్ని కల్పించడానికి అసువులు బాసిన వేలాది మంది యోధులు పోరాటం చేసి ఆనాడు మాకు తెలంగాణ ఉద్యమానికి కూడా స్ఫూర్తిని అందించిన గొప్ప పోరాట తరానికి, ఆనాటి నాయకత్వానికి వినయపూర్వకంగా, వినమ్రంగా వారికి మా శ్రద్ధాంజలి, వారికి మా ధన్యవాదాలు. అట్లాగే ఈ 78 సంవత్సరాల భారతదేశంలో మరి 14 రాష్ట్రాలతో భారతదేశం యొక్క ప్రయాణం ప్రారంభమై ఇవాళ 28 రాష్ట్రాలతో ఒక వైవిధ్యభరితమైన భారతదేశంగా విలసిల్లుతున్నది మన దేశం. ఈ 78 సంవత్సరాల్లో గర్వంగా చెప్పవచ్చు, అతి పిన్న వయస్సు కలిగిన, అతి చిన్న వయస్సు కలిగిన మన రాష్ట్రం తెలంగాణ ఇవాళ మొత్తం భారతదేశానికి ఆదర్శంగా నిలబడింది అన్ని రంగాల్లో పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో అంటే ఇది అతిశయోక్తి కాదు. 2014 సంవత్సరంలో ఆనాడు వివక్షకు వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తితో ఆనాడు పోరాడిన మహాత్మా గాంధీ, పెద్దలు పండిత్ జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి మహానుభావుల స్ఫూర్తితో ముందుకు పోయి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ల పాటు అత్యద్భుతమైన ఫలితాలను మన రాష్ట్రం అటు పరిపాలనలో ఇటు సంస్కరణల్లో దేశానికి చూపెట్టింది. అభివృద్ధిలో, సంక్షేమంలో, తలసరి ఆదాయంలో, వ్యవసాయ విస్తరణలో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా జై జవాన్ జై కిసాన్ అనే నినాదానికి నిజమైన అర్థం ఇచ్చింది కేసీఆర్ గారి నాయకత్వం. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసి 10 ఏళ్లలో మరి ఎక్కడో 12వ 14వ స్థానంలో వ్యవసాయంలో ఉన్న తెలంగాణ అగ్రభాగానికి చేరిందంటే, పంజాబ్ను హర్యానాను వెనుకకి నెట్టి ముందుకు వచ్చింది అంటే రైతును రాజు చేయాలనే కేసీఆర్ గారి సంకల్పమే దానికి కారణమని గుర్తు చేసుకోక తప్పదు. మరి అట్లాగే IT రంగం అయితేనేమి, పరిశ్రమలు అయితేనేమి, పట్టణాభివృద్ధి అయితేనేమి, పల్లె ప్రగతి అయితేనేమి, ఏ రంగం తీసుకున్నా, అదేవిధంగా పేదవారికి అందించే సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఏ రంగం తీసుకున్నా 10 ఏళ్లలో నిజంగా చెప్పాలంటే భారతదేశంలోనే ఒక రాష్ట్రం ఒక ద్వీపస్తంభంలాగా, ఒక లైట్ హౌస్ మాదిరిగా మిగతా దేశానికి ఆదర్శంగా నిలబడ్డది అది కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణ అని చెప్పడంలో ఎవరికి రెండో ఆలోచన కానీ రెండో అభిప్రాయం కానీ అవసరం లేదు. కానీ ఇవాళ 20 నెలల కాంగ్రెస్ పరిపాలన చూస్తూ ఉంటే మాత్రం బాధ కలుగుతూ ఉంది. ఇవాళ రైతును రాజు చేయాలనే కేసీఆర్ గారి తపన ఎక్కడో పోయింది. ఇవాళ రైతు, ఈరోజు మనం జై జవాన్ జై కిసాన్ అంటాం, కానీ ఇవాళ స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా రైతులు యూరియా కోసం ఇవాళ చాంతాడంత లైన్లు కట్టి ఏ ఊరికి ఆ ఊర్లు ఈరోజు సింగిల్ విండోల కాడ, ఎరువుల దుకాణాల కాడ లైన్లు కట్టి ఆ లైన్లలో చెప్పులు పెట్టి మళ్ళీ ఒకసారి ఆనాటి పాత రోజులు కాంగ్రెస్ పరిపాలనలో వచ్చిన పరిస్థితి కనబడతా ఉన్నది. దానికంటే కూడా బాధాకరం ఏమంటే ఏ పరాయి పెత్తనం వద్దని మనం పోరాడి తెలంగాణను సాధించుకున్నామో, ఎందుకంటే స్వాతంత్రం అంటే కేవలం ఒక స్వతంత్రంగా అడ్మినిస్టర్ చేసుకునే అధికారమే కాదు, ఆత్మగౌరవంతో బతికే ఒక పరిస్థితి, ఆర్థిక స్వావలంబనతో బతికే ఒక పరిస్థితి. అట్లాంటి పరిస్థితిని కేసీఆర్ గారి నాయకత్వంలో మనం 2014లో తెలంగాణ సాధించుకోవడం ద్వారా మనం అర్జించుకుంటే ఈరోజు పూర్తి భిన్నంగా దానికి పరాయి వాళ్ళ పాలన పోయింది, ఢిల్లీ కిరాయి పాలన మొదలైంది అనే విధంగా ఢిల్లీ పార్టీల పెత్తనం మళ్ళీ ఒక్కసారి తెలంగాణ మీద నడుస్తూ ఉన్నది. ముఖ్యమంత్రి 51 సార్లు ఇప్పటికి ఢిల్లీ పోయి వచ్చారు కేవలం 20 నెలల్లో. అట్లాగే ప్రతి చిన్న పనికి కూడా ఢిల్లీ వైపే చూడాల్సిన పరిస్థితి. మళ్ళొక్కసారి ఢిల్లీ చేతుల్లో జుట్టు చిక్కిన తర్వాత తెలంగాణ తిరిగి ఒక్కసారి పరాయి వారి బానిసత్వంలోకి పోయి మళ్ళీ తిరిగి తన స్వాతంత్రాన్ని, తన స్వేచ్ఛను కోల్పోతున్న పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది. సంక్షేమంలో వెనుకబడ్డది, వ్యవసాయంలో వెనుకబడ్డది, IT పరిశ్రమలు తరలిపోతున్నాయి వేరే రాష్ట్రాలకి. దానికి రెండు ఢిల్లీ పార్టీలు కూడా కారణం, ఒక కాంగ్రెసే కాదు, ఖచ్చితంగా బీజేపీ కూడా దానికి కారణం అని చెప్పక తప్పదు. అందుకే నేను తెలంగాణ ప్రజలకు చేసే విజ్ఞప్తి ఒకటే. పెద్దలు జయశంకర్ గారు ఒకసారి కాదు కొన్ని వేల సార్లు చెప్పారు, స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు ఏనాటికైనా శ్రీరామ రక్ష. సాధించుకున్న స్వాతంత్రాన్ని కాపాడుకోవాలి, ఆ స్వతంత్రంగా బతికే తెలంగాణలో ఆత్మగౌరవంతో బతకాలి, ఆత్మగౌరవంతోనే కాదు పేదలు ఆర్థిక స్వావలంబన సాధించాలి అంటే ఖచ్చితంగా స్వీయ రాజకీయ అస్తిత్వ శక్తి అయిన బీఆర్ఎస్, దాని నాయకుడు కేసీఆర్ గారి నాయకత్వమే మన రాష్ట్రానికి శ్రీరామ రక్ష అనే మాటను మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ మళ్ళీ ఒక్కసారి తెలంగాణ ప్రజలకు, అదేవిధంగా మా సహచర భారతీయులందరికీ, సోదరులకి, సోదరీమణులందరికీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉన్నా వారందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనను విడదీసే అంశాలు వందలున్నాయి, కులాలు మతాల పేరిట వందలున్నాయి, కానీ కలిపి ఉంచే ఒకే ఒక్క అంశం భారతీయత. అది కోల్పోకుండా అందరం కూడా సహచరులుగా, సోదరులుగా, సోదరభావంతో ముందుకు పోదామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై హింద్.